Manatv కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ మండలంలోని ముస్లిం సోదరులకు పవిత్రమైన రంజాన్ పండుగ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన యువ నాయకుడు చించోడు అభిమన్యు రెడ్డి సహకారంతో అభిమన్ రెడ్డి యువసేన సభ్యులు ముస్లిం సోదరులకు రంజాన్ తోఫాను అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
రంజాన్ మాసం సందర్భంగా మరి ముస్లిం సోదరులందరికీ మరి రంజాన్ తోఫా మరి బహుకరిస్తున్నటువంటి మన జడ్చర్ల యువ నాయకులు మరి అభిమన్యు రెడ్డి గారికి మరి ముస్లిం సోదరుల తరఫున, మరి రాజాపూర్ గ్రామం తరఫున, రాజాపూర్ మండలం తరఫున మరి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అతను గత 10 సంవత్సరాల నుంచి అభిమన్యు రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు, అంటే జడ్చర్ల నియోజకవర్గ పరంగా మొత్తము అంటే 6 మండలాల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, మరి వ్యక్తిగత మరి అభివృద్ధి కోసం కానివ్వండి, ఎందుకంటే గుళ్ళు కానీ మరి బళ్ళు కానీ మసీదులు కానీ ఎన్నో నిర్మించడానికి తన వంతు సాయంగా సహకరిస్తూ వస్తున్నాడు. అలాగే వ్యక్తిగతంగా కూడా మరి ఒక మనిషి వారి ఇంట్లో కుటుంబం అనేక కారణాల వల్ల చనిపోతే కూడా వారికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళను ఆదుకోవడం జరుగుతున్నది. అలాగే పెళ్లిళ్ళలో కూడా ఎంతో మరి ప్రతి పెళ్లికి ఒక మేనమామగా మరి అతను ఎంతో మరి ఆ కుటుంబానికి ఆదుకుంటున్నాడు. కాబట్టి వారికి దేవుడు ఎప్పుడు ఆయురాశీర్వాదాలు ఇచ్చి వారిని ఇంకా, ఎందుకంటే అటువంటి నాయకుడు ఉంటే ఇంకా మన జడ్చర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. అలాగే మనం కూడా అతనికి సపోర్ట్ ఉండాలి. అతని అందరి తరఫున అభిమన్యు రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.